అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనకు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్కి మనం ఉక్స్ పట్టి కాజాపట్టి ఎలా వేసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. ముందుగా మనకు బ్యాక్ ఓపెన్ ఈ విధంగా ఉంటుంది. మనం ఫ్రంట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి మనకు రైట్ కానీ లెఫ్ట్ కానీ వేసుకుంటాం కదా. బ్యాక్ ఓపెన్కి వచ్చేసరికి మాత్రం కంపల్సరీగా ఎటైనా సరే వేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ చాలామంది అయితే మనకి ఏంటి అంటే లెఫ్ట్ సైడు కాజాలు ఉండాలి, రైట్ సైడు ఉక్స్ పట్టీలు ఉండేలాగా చూసుకుంటారు. అలా మీకైతే ఇప్పుడు నేను రైట్ సైడ్ ఉక్స్ పట్టి ఉండేలాగా, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉండేలాగా చూపిస్తున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే కుట్టుకుంటామో అదే విధంగా అండి. ఫ్రంట్ పార్ట్ సైడ్ మనకు డాట్ ఉంటుంది కాబట్టి అక్కడ చిన్న కుచ్చులాగా పెట్టుకుంటాము. ఇప్పుడు ఈ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్కి ఏంటి అంటే ఎక్కడ డాట్ అనేది ఉండదు కాబట్టి మనం ఎక్కడ ప్రిల్లాగా పెట్టాల్సిన అవసరం లేదంటే చాలా నీట్గా వస్తుంది బ్యాక్ ఓపెన్కి అయితే ఉక్స్ పట్టి కాజాపట్టి. ఈ విధంగా మనం ఎంత సైజ్ అయితే ఉక్స్ పట్టి పెట్టాలి అనుకుంటున్నామో నీట్గా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి కాజాపట్టి వేసుకుంటామండి. రైట్ లెఫ్ట్ ఎక్కడ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. కాకపోతే కొంతమంది చాలా వరకు అయితే ఈ విధంగా రైట్ లెఫ్ట్ అనేది చూసుకుంటారు. బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు మాత్రం మ్యాక్సిమం మనకు రైట్ సైడ్ ఉక్స్ పట్టి లెఫ్ట్ సైడ్ కాజాపట్టి ఉండేలాగానే చూసుకుంటే మనకు బ్లౌజ్ వేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది అన్నట్టు. చూసారా, నేను కాజాపట్టి కోసం అయితే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. మన కాజాపట్టి ఎంత అయితే ఉంటుందో అంతవరకు తీసుకుని ఇలా స్టిచ్ వేసేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు ఎంత కాజాపట్టిని ఈ విధంగా రెండు కలుపుతూ ఫోల్డ్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి నీట్గా. ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకోండి. మరీ పెద్దగా కూడా పెట్టుకోవద్దండి, ఉక్స్ పట్టీలు అయినా సరే కాజా పట్టీ అయినా మీడియం సైజులో ఉంటే మనకు చూడడానికి నీట్గా కనిపిస్తుంది. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి రఫ్ లాగా చేతితోటి ఇట్లా అనేసుకుంటే మన క్లాత్ అనేది అణిగినట్టుగా అయిపోతుంది. నేను మళ్ళీ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఇలా క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా డబల్ ఫోల్డ్ ఉంటే మన కాజాపట్టి అనేది కొంచెం దళసరిగా ఉంటుంది, స్టిఫ్నెస్ ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమే డబుల్ క్లాత్ అనేది యూజ్ చేయండి కాజాపట్టికి. ఇలా దాని పక్క నుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత చూడండి నీట్గా వచ్చేసింది కదా. మళ్ళీ దాని పక్క నుంచి ఒక పావు ఇంచుతోటి ఇంకొక కుట్టు వేసుకుంటే మనము ఖర్చు ఏదైతే ఉందో అది అణుగుతుందండి.
వేసుకోకుండా ప్రాబ్లం లేదు, వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకోండి. ఇప్పుడు రెండు సమానంగా వచ్చేయాలేవా కూడా ఒకసారి అయితే చూసుకోండి. ఒక దానిపైన ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూసారా, రైట్ వచ్చేసి హుక్స్ పట్టి, లెఫ్ట్ వచ్చేసి కాజా పట్టి ఉంది. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. ఈజీగా బ్యాక్ ఓపెన్ అయినా సరే ఇదే విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకున్నారనుకోండి, బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి అయితే ఫుల్ వీడియో చూసేయండి. చూసారా, మనకు ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. నీట్గా వచ్చేసిందండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe. Thank you for watching.